కృష్ణ జిల్లా మచిలీపట్నంలో AP SAAP chairman Byreddy Siddhartha Reddy పర్యటించారు. నగరంలోని జిల్లా పరిషత్ సెంటర్ వద్ద స్విమ్మింగ్ పూల్, జిమ్ను ఆయన ప్రారంభించారు. స్విమ్మింగ్తో ఫిజికల్గా ఫిట్నెస్ వస్తుందని, అలాగే జిమ్తో శారీరక దృఢత్వం సమకూరుతుందని సిద్ధార్థరెడ్డి అన్నారు. స్విమ్మింగ్తో పాటు క్రీడలు అలవర్చుకోవాలని యువకులను రాజకీయ పార్టీల నేతలే అధికంగా ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. మచిలీపట్నంలో 2 ఎకరాల భూమిని శాప్కు ఇవ్వటం శుభపరిణామం అన్నారు. అలాగే ఈ భూమిలో ఆటలకు సంబంధించి పలు రకాల ట్రాక్కులను సిద్ధం చేస్తామన్న ఆయన మచిలీపట్నానికి తమ జనరేషన్ నుండి మంచి కష్టపడే నాయకుడు కిట్టు ఉన్నాడని ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి.
శాప్కి ఇచ్చినారు అంటే అక్కడ ఏదైనా ఇండోర్ స్టేడియం కట్టాలా, లేకుంటే ఏదైనా స్కేటింగ్ రింక్ని ఏర్పాటు చేయాలా, లేకుంటే ఏదైనా టెన్నిస్ కోర్ట్స్ వేయాలా అనే ఉద్దేశంతో మన పేర్ని కిట్టు గారే కలెక్టర్ గారితో మాట్లాడి ఆ 2 acres of ల్యాండ్ను కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తొందరలోనే వాటికి కూడా ఏదో ఒక రకంగా నిధులు సమకూర్చి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ అంటే ఈ 5 years tenure అయిపోయే టైంలోనే, అంటే ఇంకొక 1.5 year ఉంది, ఈ 1.5 ఇయర్లోనే అక్కడ కూడా ఇండోర్ స్టేడియం అంటే ఒక 5 బ్యాడ్మింటన్ కోర్టులతో ఒక ఇండోర్ స్టేడియం కూడా నిర్మించే ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఈ సమ్మర్లో కూడా ఇంకా భారీ ఎత్తున టోర్నమెంట్స్ ఆర్గనైజ్ చేస్తాం. రానున్న నేషనల్ గేమ్స్లో, గోవాలో జరిగే నేషనల్ గేమ్స్లో కూడా టార్గెట్ గోవా అని పెట్టుకొని ఏ స్పోర్ట్కి సంబంధించిన ఆ స్పోర్ట్ అకాడమీస్ కూడా హ్యాండ్బాల్లో టాప్ ప్లేయర్స్ ఉంటే హ్యాండ్బాల్ అకాడమీ, అథ్లెట్స్ ఎవరైనా కూడా మంచిగా పర్ఫామ్ చేసే వాళ్ళు ఉంటే అథ్లెటిక్స్కి సంబంధించిన ఒక అకాడమీ, కబడ్డీ వాళ్ళకు ఒక అకాడమీ, అవన్నీ కూడా గవర్నమెంట్ తరపునే రానున్న నేషనల్ గేమ్స్ కూడా చేస్తామని చెప్పి, యూటిలైజేషన్లో లేని స్టేడియంలను కూడా తెరిపించి వాటికి వాడకంలోకి తెచ్చి ఒక 5,000 రూపాయలు వసూలు చేసుకొని ఒక కోచ్ను పెట్టి లీజ్ అవుట్ చేసి మేము ఒక క్రీడాకారులకు మేలు చేస్తుంటే దాన్ని విమర్శిస్తారు. మళ్ళీ కోచ్లు లేవని మీరే మాట్లాడతారు. ఒకటి అటన్నా డిసైడ్ కావాలా లేదా ఇటన్నా డిసైడ్ కావాలా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న చోట కోచ్ ఉండాలంటేనే మెయింటెనెన్స్ కోసమే పే అండ్ ప్లే విధానాన్ని తీసుకొని వచ్చినాం. అర్థమైందా? పే అండ్ ప్లే విధానం ఏమంటే పిల్లలు ఒక 300 రూపాయలు 400 రూపాయలు ఫీజు కట్టి జాయిన్ అయితే.